పెన్షన్ స్కీమ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు అనకాపల్లి సచివాలయంలో తొమ్మిదవ సచివాలయం భీమునిగుమ్మ అండి, అందులో పనిచేస్తున్న మా ward welfare and development secretary Shri M Nookaraju గారు హార్ట్ అటాక్తో మరణించారు. అయితే ఇది హార్ట్ అటాక్తో మరణం కాదు, కేవలం జోనల్ కమిషనర్ అనకాపల్లి చక్రవర్తి గారు చేసిన హత్యగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన ఈయన ఎన్ని రోజుల నుంచి సీఎల్ అడుగుతున్నా ఒక్క సీఎల్ కూడా మంజూరు చేయడం లేదు. టీసీలు పెట్టి నోటికొచ్చినట్టు తిడుతున్నాడు. ఆయన ఒక్కరినే కాదు, అనకాపల్లిలో ఉన్న రెండు వందల డెబ్బై మంది సెక్రటరీలని భయంకరంగా టార్గెట్ చేస్తున్నాడు. ఈయన టార్గెట్ల కోసం గవర్నమెంట్ చెప్పలేని అనేక విషయాలు ఈయన ఈయన మీద పెట్టి, ఈ ఎంప్లాయీస్ మీద పెట్టి మానసికంగా వీళ్ళని వేధించి పైశాచిక ఆనందం పొందుతున్న ఈ జోనల్ కమిషనర్ చక్రవర్తి గారిని మేము తక్షణం విధుల నుండి తొలగించాలని కోరుకుంటున్నాం. ఇదే జోనల్ కమిషనర్ గారు ఇదివరకు జోన్ త్రీలో ఒక శానిటేషన్ సెక్రటరీని కూడా ఇదే విధంగా చంపేశాడు. ఇది ఒక రెండో బలి. ఇంక ఇలా ఊరుకుంటే ఎంతమంది మా ప్రాణాలని నువ్వు బలి తీసుకుంటావని చెప్పేసి మేము అడుగుతున్నాం. అదేవిధంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరంటే మాకు అభిమానం ఉందండి. ఎందుకంటే సిపిఎస్ ఎంప్లాయీస్కి మొట్టమొదటి ఫ్యామిలీ పెన్షన్ గ్రాట్యుటీ తెచ్చిన ముఖ్యమంత్రి ఎవరంటే దేశంలో మీరే. అలాంటి మీరు మా సిపిఎస్ ఉద్యోగి ఇవాళ చచ్చిపోవడానికి కారకుడైన ఈ చక్రవర్తిని తక్షణం ఉద్యోగంలో నుండి సస్పెండ్ చేయడమే కాదు, బర్తరఫ్ చేయాలి, అరెస్ట్ చేయాలి. అంతేకాకుండా ఆయన నుంచి యాభై లక్షల రూపాయలు రికవరీ చేసి మరణించిన మా నూకరాజు కుటుంబానికి ఇచ్చి ఆయన మరణించిన నూకరాజు కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఒక ఉద్యోగి కొడుకైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, అనకాపల్లిలో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. మొన్నే ముఖ్యమంత్రి గారు మీరు తుఫాన్లో అనకాపల్లి సెక్రటరీస్ చాలా బాగా పనిచేశారు అని చెప్పేసి ఒక పక్కన కితాబిస్తుంటే ఇక్కడ జోనల్ కమిషనర్ గారు వీళ్ళని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు. ఎవరైనా కొంచెం గట్టిగా మాట్లాడితే వాళ్ళని మరీ టార్గెట్ చేస్తున్నారు. ఇలాంటి విషయంలో ఆఖరుకి వీళ్ళు భోజనాలు కూడా సహించక, అన్నం కూడా సహించక హాస్పిటల్ పాలైపోయి ఆసుపత్రి పాలైపోయి బెడ్ మీద ఉండి ఫోటో పెట్టిన సీఎల్ గ్రాంట్ చేయడం లేదంటే ఎంతకంటే దారుణమైన పరిస్థితి, ఎంతకంటే గడ్డు పరిస్థితి ఎక్కడ ఉండదు. మనం ఉండేది ఒక సంక్షేమ రాజ్యంలో, మనం ఉండేది ఒక ప్రజాస్వామ్య రాజ్యంలో. ఒక నియంత అయిన ఆఫీసర్కి ఇక్కడ విలువ లేదు. అలాంటి ఆఫీసర్ ఉండటానికి మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. దీన్ని ఎంతవరకు అయినా పోరాడతాం. ఆ సదరు అనకాపల్లి జోనల్ కమిషనర్ కె చక్రవర్తి గారిని ఉద్యోగంలో నుండి తీసేసి బర్తరఫ్ చేసి ఆయన అరెస్ట్ చేసే వరకు ఉద్యమం కొనసాగుతూ ఉంటుందని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. Thank you.